ఇది బీరకాయ పొట్టు. బీరకాయ పొట్టుతో అనేక రకాల వంటలు చేసుకోవచ్చు. ఈరోజు నేను మీకు బీరకాయ పొట్టు ఉల్లిపాయతో కలిపి ఒక పచ్చడి నేను మీకు చూపిస్తాను. ఒక 4 ఉల్లిపాయలు తీసుకున్నాను. ఈ బీరకాయ పొట్టుని శుభ్రంగా కడిగి తడి లేకుండా కొంచెం ఆరబెట్టుకోవాలి. అయితే బీరకాయ పొట్టు లేతగా ఉంటేనే దీని రుచి బాగుంటుంది. కాబట్టి ఒకసారి తుంచి చూస్తే మీకు తెలుస్తుంది లేతగా ఉందా ముదురుగా ఉందా అనేది. శుభ్రంగా కడిగి ముక్కలు చేసి పెట్టుకున్న ఈ బీరకాయ పొట్టుని మిక్సీ జార్లో వేసుకుని కచ్చా పచ్చాగా ముందు గ్రైండ్ చేసుకోవాలి. ఇదిగోండి, ఇలా కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసుకున్న తర్వాత దీనిలో ఉల్లిపాయలను వేసి మరొక్కసారి మిక్సీలో తిప్పాలి. గ్రైండ్ చేసిన పొట్టులోనే పైనుంచి ఇలాగా ఉల్లిపాయలు చిన్న చిన్న ముక్కలు చేసుకొని వేసాను. దీన్ని కూడా కచ్చా పచ్చాగా రుబ్బాలి, రెండింటిని కలిపి రుబ్బాలన్నమాట. ఇలా కచ్చా పచ్చగా రుబ్బిన దానిలోనే ఇప్పుడు మనము ఉప్పు, కారం, పసుపు వేసుకోవాలి. ఉప్పు వేసాను, పసుపు వేసాను, కారం కూడా వేసాను. ఇప్పుడు వీటన్నిటిని కలిపి మళ్ళీ ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి. అన్నీ కలిపి గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇలా అవుతుంది. ఇప్పుడు మనం దీన్ని ఏం చేయాలంటే బాండీలో కొంచెం నూనె ఎక్కువ వేసుకొని పోపు దినుసులు వేసి ఈ మిశ్రమాన్ని మనము బాండీలో వేయించాలి. కాకపోతే దీనికి మంచి రుచి రావాలి అని అంటే మాత్రం నూనె కొంచెం ఎక్కువే వేసుకోవాలండి. బాండీలో నూనె వేసాను. నూనె వేడెక్కింది. ఇప్పుడు దీనిలో మినపప్పు, శనగపప్పు ముందు వేస్తున్నాను. ఇప్పుడు ఆవాలు, జీలకర్ర, ఇంగువ వేస్తున్నాను. ఇవన్నీ వేగిన తర్వాత దీనిలో ఇప్పుడు కరివేపాకు వేస్తున్నాను. ఇవన్నీ వేగిన తర్వాత దీనిలో కరివేపాకు వేస్తున్నాను. తర్వాత ఒక ఎండుమిర్చి చిన్నగా ముక్కలు చేసి వేసాను. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని ఆ పోపులో వేసేసుకొని బాగా వేయించాలి. సన్నటి సెగ మీద వేయించాలి. దానిలో గ్రైండ్ చేసి పెట్టుకున్న మిశ్రమాన్ని వేసాను. దీన్ని సన్నటి సెగ మీద కనీసం ఒక 10 నిమిషాలు వేయించాలి. దీని మీద మూత పెట్టేసి మధ్య మధ్యలో కలిపి పెడుతూ ఉండాలి. ఒక 2 వెల్లుల్లి రెబ్బలు కచ్చా పచ్చాగా దంచి దానిలో వేస్తున్నాను. ఇదిగోండి, దీనిలో కచ్చా పచ్చాగా దంచుకున్న వెల్లుల్లి కూడా ఇష్టం ఉన్న వాళ్ళు వెల్లుల్లి వేసుకోవచ్చు. ఇది లేకపోయినా కూడా బాగానే ఉంటుంది. సరే, ఇది ఒక టేస్ట్ ఎలా ఉంటుందో చూద్దామని నేను వేసాను. ఇప్పుడు మధ్య మధ్యలో కాస్త కలుపుతూ ఉండాలి.
ఇప్పుడు మూత తీసి చూద్దాం అయిందో లేదో. బాగా వేగిపోయిందండి, పచ్చి వాసన కూడా పోయింది. ఇక మనం స్టవ్ ఆపేసేసి కొద్దిసేపు దీనిలోనే ఉంచేసేస్తే కనుక ఇంకొంచెం పచ్చి ఏదన్నా ఉంటే పోతుంది. స్టవ్ ఆపేసాను. దీని మీద మూత పెట్టేస్తుంది. ఉమ్మగిల్లిన తర్వాత వేరే గిన్నెలోకి మార్చుకోవచ్చు.
ఎంతో రుచికరమైన బీరకాయ పొట్టు పచ్చడి రెడీ.